హాయ్ ఫ్రెండ్స్, కానిస్టేబుల్కు సంబంధించి ఎవరైతే ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఈవెంట్స్ కోసం, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనేది మన క్వశ్చన్ మార్కులో ఉందన్నమాట అందరికి కూడా. ఎందుకంటే అనేక కారణాలతో మనకి అన్నీ కూడా ఓకేనా కేసులు నడుస్తూ ఉన్నాయన్నమాట. హోమ్ గార్డులకు సంబంధించినటువంటి కేసులు చూస్తూ ఉన్నామన్నమాట. ఈ క్రమంలో దీనికి సంబంధించి ఆలస్యం అవుతుంది బాగా అనే విషయం మనకు తెలుసు. అసలు ఎగ్జామ్ జరుగుతుందా లేదా, దీన్ని క్యాన్సిల్ చేస్తారా, ఎప్పుడు పెడతారనేది అందరిలో కూడా సందిగ్ధంగా ఉండేదన్నమాట. ఇప్పుడు దానికి మన రాష్ట్ర హోమ్ మినిస్టర్, రాష్ట్ర హోంశాఖ వాళ్ళు వెలువడించినటువంటి ఒక విషయం ఏంటంటే కనుక, అతి త్వరలోనే కానిస్టేబుల్ ఈవెంట్ షెడ్యూల్ నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. 5 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. 5 నెలల్లో physical measurement test, PMT, physical measurement test, అదేవిధంగా physical efficiency test, PMT, PET, ఈ రెండింటిని కూడా 5 నెలల క్రమంలో 5 నెలల కాలంలో పూర్తి చేస్తామని మనకు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మనకి ఏదైతే ఏమి ఖచ్చితంగా నిర్వహిస్తామనేది మాత్రం తెలిసింది. ఖచ్చితంగా నెలలు కూడా ఇక్కడ డిక్లేర్ చేశారు కాబట్టి ఇంకా మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం చాలా చక్కగా చదువుకోవాలి. టైం 5 నెలలు కదా, చాలా ఎక్కువ ఉంది కదా అని ఎవరు అనుకోకుండా ఇప్పటి నుంచే బాగా చదువుకుంటూ రావాలి. ఎందుకంటే అంత సిలబస్ కూడా ఉంటుంది. ఏదో ఒక సబ్జెక్టు 2 సబ్జెక్టులు కాదు. హిస్టరీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది. ఇట్లా మనకి సిలబస్, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలా. దీనికి ఖచ్చితంగా సమయం అయితే అంత తీసుకుంటుందన్నమాట, 5 నెలల సమయం. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కూడా ఆలస్యం చేయకుండా ఇప్పటి నుంచి చదివినా సరే, మనం పోస్టు సాధించవచ్చు అన్నమాట. కాబట్టి అందరూ కూడా ఇక చదవాలి. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ అనితా గారు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం పోస్టుల గురించి. ఆంధ్రప్రదేశ్లో 6,100 కానిస్టేబుల్ ఉద్యోగాల నియామక ప్రక్రియను పూర్తి చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. 5 నెలల్లో PMT, PET పరీక్షలను పూర్తి చేస్తాం. పలు కారణాలతో ఈ పోస్టుల భర్తీ ప్రక్రియ వాయిదా పడింది. రెండో దశ అప్లికేషన్ ఫామ్ నింపడానికి భర్తీ ప్రక్రియను సంబంధించిన పూర్తి వివరాలను వెబ్సైట్లో పొందుపరుస్తాం.
రెండవ దశలో ఉత్తీర్ణులైన వారికి మూడవ దశ ప్రధాన పరీక్ష జరుగుతుంది అని ఆమె ప్రకటించారు. ఇదనమాట కానిస్టేబుల్ సంబంధించి మొత్తం 3 దశలు ఉంటాయి. ఇప్పుడు ఒక దశ కంప్లీట్ అయింది. రెండవ దశకు సంబంధించి పిఎంటి, పీఈటీ పరీక్షలను 5 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. 5 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మూడవ దశ ప్రధాన పరీక్ష మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది కదా, అది కూడా జరుగుతుంది అని ఆమె చెప్పడం జరిగిందనమాట. దీనికి సంబంధించి రెండవ దశ అప్లికేషన్ ఫామ్ నింపడానికి భర్తీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలను వెబ్సైట్లో కూడా పొందుపరుస్తామని ఆమె చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రెండవ దశకు ముందడుగు పడిందనమాట. రెండవ దశ ఏంటంటే కనుక పిఎంటి, పీఈటీ పరీక్షలు అనమాట. దీనికి సంబంధించి ముందడుగు వేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ హోంశాఖ వాళ్ళు ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈవెంట్స్ అనేటువంటి జరుగుతాయన్నమాట. ఇప్పుడు పిఎంటి, పీఈటీ పరీక్షలే 5 నెలల్లో జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. అది 3 నెలలకు జరగచ్చు, 4 నెలలకు జరగచ్చు, 5 నెలలకు జరగచ్చు పిఎంటి, పీఈటీ పరీక్షలు. పిఎంటి అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనమాట. పీఈటీ అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనమాట. ఈ రెండు టెస్టులు కూడా రెండవ దశలో ఉంటాయన్నమాట. ఓకే, అర్థమైందనుకుంటా. కాబట్టి అందరూ కూడా ఈవెంట్స్ పైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ బాగా చదువుకుంటూ రావాలి. దాని తర్వాత వెంటనే మూడవ దశకు పెద్ద టైం ఉండదన్నమాట. ఈవెంట్స్ అయిపోతే మూడవ దశ అంటే మెయిన్స్ ఎగ్జామ్కు పెద్ద టైం ఉండదన్నమాట. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మీరు అందరూ కూడా. కాబట్టి అభ్యర్థులందరూ ఓకేనా, ఇంకా మీ యొక్క స్టడీస్ను మీరు స్టార్ట్ చేసి నిదానంగానే బాగా చదువుకుంటూ రావాలి, బాగా చదువుకుంటూ రావాలి. అలా అలా చదువుకుంటూ ఉంటే లాభం లేక సబ్జెక్ట్ డెప్త్గా బాగా చదువుకోవాలన్నమాట. ఓకేనా. అదేవిధంగా ఎగ్జామ్స్ మీరు రాయాలనుకుంటే మన నుంచి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. మీరు డైలీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. దానికి సంబంధించి ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్, ఒక్కొక్క సబ్జెక్ట్, ఒక్కొక్క సబ్జెక్ట్ జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మనం మెటీరియల్ కూడా మీకు అందిస్తాం. మెటీరియల్ అందిస్తూ ఎగ్జామ్స్ పెడతామన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ మాకు 8186006848 అనే నెంబర్కి మీరు ఫోన్ చేసి ఎగ్జామ్ వివరాలు కనుక్కొని ఎగ్జామ్ రాసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఈ లోపలనే మనకు జనవరి నెలలో మనకి ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అవుతూ వస్తే కానిస్టేబుల్ అభ్యర్థులందరూ కూడా ఆ ఇయర్ క్యాలెండర్లో ఉన్న వాటిని కూడా మీరు రాసుకోవచ్చు అనమాట. చాలా వాటికి దానికి కూడా సేమ్ సిలబస్సే ఉంటుంది, జనరల్ స్టడీస్, అర్థమెటిక్, రీజనింగ్. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా సిలబస్ సేమ్గా ఉంటుంది. అదేవిధంగా రైల్వే సంబంధించి ఆర్ఆర్బి, ఎన్టీపీసీ కూడా మనకు ఓకేనా? ఇప్పుడు అప్లై డేట్ వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. కానిస్టేబుల్ అభ్యర్థులందరూ కూడా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు అందరూ కూడా ఆర్ఆర్బి ఎన్టీపీసీ కూడా అప్లై చేసుకోండి. దానికి కూడా అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ ఉంటుందన్నమాట, జీకే పార్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి అన్నిటికీ మీరు బాగా చదువుకుంటూ రావచ్చు. ఓకేనా? రైట్, ఎవరు టైం వేస్ట్ చేయొద్దండి. చెప్పడం అదే ప్రతిసారి కూడా. అదేవిధంగా మన ఛానల్ నుంచి ప్రతిరోజు డైలీ కరెంట్ అఫైర్స్ వస్తున్నాయి, దాన్ని కూడా ఫాలో అవుతురండి, దాన్ని కూడా విజిట్ చేస్తురండి. అదేవిధంగా ఎవరైనా కరెంట్ అఫైర్స్ వారానికి ఒక ఎగ్జామ్, ప్రతి వారం ఒక ఎగ్జామ్ పెడతామన్నమాట. అలా ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్నా కూడా నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఓన్లీ కరెంట్ అఫైర్స్ రాసుకోవాలనుకున్నా మీరు, ఓకేనా? ఎందుకంటే కరెంట్ అఫైర్స్ కీలకమైనటువంటి రోల్ పోషిస్తుంది అనమాట జాబ్ రావడానికి. మనకు జనరల్ స్టడీస్లో ఎక్కువగా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఇస్తున్నారన్నమాట ఇప్పుడు. కాబట్టి బాగా అప్డేటెడ్గా ఉండాలన్నమాట. కాబట్టి ఎగ్జామ్స్ అనేది రాస్తూ ఉంటే కనుక మీ బ్రెయిన్ షార్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఎగ్జామ్స్ రాసుకోమని నేను చెప్తున్నాను అనమాట. మా కోసం కాదు ఎగ్జామ్స్ రాయమనేది, మీకోసం మాత్రమే. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్ కూడా ప్రతి వారం, ఓకేనా, వారం షెడ్యూల్ ప్రకారం ప్రతి వారం కూడా జరుగుతూ ఉంటాయి. నెలలో 4 ఎగ్జామ్స్ జరుగుతాయన్నమాట. ఆ నెలకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఆ ఎగ్జామ్లో, ఓకేనా, మనకి ఏమవుతాయంటే కనుక అన్ని క్వశ్చన్స్ కూడా కవర్ అయ్యేటట్టుగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవి రివిజన్ చేసుకుంటూ ఉన్నా కూడా ఆ క్వశ్చన్స్ మీరు రేపు ఎగ్జామ్లో ఇక్కడ మంచి మార్కులు సాధిస్తారనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? ఓకే, అందరికి కూడా అప్డేటెడ్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఒకసారి బాగా ఆలోచించుకొని ఎలా మన యొక్క ప్లాను, ఎలా మన ప్రణాళికను ముందుకు తీసుకుని వెళ్ళాలి అని ఒకటి బాగా మైండ్లో ఫిక్స్ అయిపోయి దాని ప్రకారం మీరు దాన్నే ఫాలో అవుతూ లాస్ట్ వరకు కూడా ఆ టెంపు తగ్గకుండా చదువుకుంటారండి. ఖచ్చితంగా పోస్ట్ సాధిస్తారు. గాంధీ జయంతి సందర్భంగా ముందుగా అందరికి కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ అహింసా దినోత్సవం అనమాట. గాంధీ జయంతి అంటే అహింసా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా, కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి శుభాకాంక్షలు అనమాట. వీళ్ళ తరపున మీరందరూ కూడా పోస్ట్ సాధించాలని ఆకాంక్షిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks.